నమస్తే, నేను మిర్ద్ర, మీరు చూస్తున్నారు ఏఎంఆ న్యూస్. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం మండల కేంద్రమైన గోనెలోని గాజులు తిన్న టీడీపీ సీనియర్ నాయకులు హనుమంతు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డిపై కొంతమంది అనవసరంగా తప్పుడు ప్రచారం చేస్తున్నారని, షాడో ఎమ్మెల్యే పైసా వసూలు చేస్తున్నారని, నామినేట్ పోస్టులు డబ్బులు తీసుకొని ఇస్తున్నారని చెప్పడం మంచిది కాదని, అలాంటి పనులు బీవీ కుటుంబం చేయదని తెలిపారు. తనకు ఎమ్మిగనూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ లేదా గోనెగండ్ల సింగిల్ విండో చైర్మన్ పదవి ఇస్తామని ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి హామీ ఇచ్చారని, తన కష్టానికి ఖచ్చితంగా ఎమ్మెల్యే గుర్తింపునిస్తారని తనకు పూర్తి నమ్మకం ఉందన్నారు.
శాసనసభ్యులు బివి జయనాగేశ్వరరెడ్డి పైన ఈ మధ్యన ఆ, అనేకమైన నిందలు, అంటే ఆర్థిక
ఏం నిందలు ఏం నిందలు వేసినారు?
ఆర్థికపరమైన నిందలు,
ఆహా.
ఇంకా ఈ మిగతా ఏదో టీచర్స్ నామినేటెడ్ దాంట్లో డబ్బు తీసుకుంటాడని, ఈ మార్కెట్ యార్డ్స్ అయితేనేమి, సొసైటీస్ అయితేనేమి, ప్రెసిడెంట్ డైరెక్టర్స్ నామినేటెడ్గా వేసుకున్న పోస్టులో కూడా డబ్బు తీసుకుంటున్నాడని ఈ మధ్యన న్యూస్ ఎక్కువైనాయి. అలాంటిది ఏమీ ఆ, లేదు. జయనాగేశ్వరరెడ్డి ఇప్పుడు మాకు నాకు దాదాపు వాళ్ళ కుటుంబం అప్పుడు బీవీ వాళ్ళ ఫాదర్ బీవీ మోహన్ రెడ్డి నుంచి కూడా ఆయన రాజకీయం కూడా పద్దెనిమిది సంవత్సరాలు పార్టీ ఆఫీసులోనే ఏది ఆశించకుండా బతికినటువంటి ఆ కుటుంబంలో జయనాగేశ్వరరెడ్డి పూర్తి ఇట్లా డబ్బు తీసుకుంటున్నాడు ఆ, మా పదవులకని. ఇక మ- ఏది ఉద్యోగస్తులు ఇది ఉన్నారు కదా, టీచర్స్ వాళ్ళ వైపుతో కూడా ఇది అంగన్వాడీ టీచర్స్ అయితేనేమి వీటిపైన డబ్బు తీసుకుంటానని విశేష కాని వాళ్ళు ప్రచారం చేస్తున్నారు.
ఉమ్.
ఇది అసత్యము, ఇది అసత్యము. అలాంటి కుటుంబం కాదు. ఆయన కూడా జయనాగేశ్వరరెడ్డి ఎక్కడ కాదు. నేను రెండు టర్ములు మూడు టర్ములు ఆయనతో ఈ గోనెగండ్ల మండలంలో తెలుగుదేశం పార్టీ నాయకునిగా తిరిగినాను. ఆయన గెలుపు కోసం పోరాడినాను. ఆయన ఆయన గెలుపు అట్లాంటి ఇదేం లేదు. కాకపోతే ఈ సొసైటీస్ దానిపైన నాకు కూడా ఆయన ఆశ చూపించినాడు.
ఏ society?
Agriculture market yard main దాన్ని తీసుకుంటున్నాను, అని మాట ఇచ్చినాడు నాకు కూడా.
అంటే మార్కెట్ యార్డ్ మీకు ఇస్తామని చెప్పినాడా? మాటిచ్చినాడా? ఉమ్.
నీకు సాయం చేస్తాను, నామినేటెడ్ పదవులు తాలూకా అయితేనేమి, జిల్లా అయితేనేమి, స్టేట్ అయితేనేమి, నామినేటెడ్ పదవుల్లో నీకు ఎట్టి పరిస్థితుల్లో సాయం చేస్తాను హనుమంత్ గారు నాకు కూడా మాట ఇచ్చినాడు.
అంటే మార్కెట్ యార్డ్ చైర్మన్గా
మార్కెట్ యార్డ్ చైర్మన్గా సొసైటీస్లో నామినేట్ చేస్తానని మాట ఇచ్చినాడు. రెండు నియోజకవర్గాలు నలభై సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ కోసం పోరాడి నాకు ఆయన న్యాయం చేస్తాడని ఆశ కూడా ఉంది, చేస్తాడు జయనాగేశ్వరరెడ్డి అన్న అని చెప్పి నేను ఆయన ఆయన నేను కోరుకుంటున్నాను. నాకేదైనా కొంచెం అవినీతి అవాస్తవము, షాడో ఎమ్మెల్యేలో పెట్టుకుని అవినీతి చేస్తాడనేది కూడా అవాస్తవము. నాకు సీనియర్గా, నేను పార్టీ సీనియర్గా అవాస్తవం అనేది
ఇప్పుడు ఇప్పుడు ప్రధానంగా మీరు
కాదు పెద్దయినా మార్కెట్ యార్డ్ చైర్మన్ కోసం అని పెద్ద మనకు చెందిన ఎక్కడ మల్లయ్య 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 దగ్గర ముప్పై లక్షలు తీసుకున్నాడు, నీకు ఆ పదవి ఇస్తానని టాక్ ఉంది కదా, ఆయన నిజంగా ఇచ్చినాడా లేకుంటే ఒక
ఇంకా అవన్నీ ఏదో మా కమ్యూనిటీ వాళ్ళు ఉన్నారని ఆయన మీద లేదు లేదు
మరి అంత రూమర్ ఎక్కువ ఉంది దానిపైన.
అదే చెప్తున్నా, ఆ రూమరు తప్పు అని.
అప్పటి నుంచి కూడా అతను అంటే పార్టీ కోసం కూడా తిరుగు, నాకు ఆ పదవి వస్తుంది కదా అనే ఉద్దేశంతో ఆయన ఎమ్మెల్యేతో పాటు బాగా తిరుగుతున్నాయని తిరుగుతున్నాడు.
ఆయన ఎమ్మెల్యేతో పాటు తిరుగుతున్నాడనే న్యూస్. కాకపోతే ఆయనతో పాటు అందరం గోయన మండలంలో తిరుగుతున్నాము, ఎమ్నూరు నియోజకవర్గంలో తిరుగుతున్నాము, అందరూ తిరుగుతున్నాము. అట్లాంటిది ఏమి లేదు. డబ్బు ఇచ్చి
అంటే ఆయన గతంలో వైసీపీలో ఉండే కదా,
ఆయన ఇప్పుడు వైసీపీ సిపి అని మా కమ్యూనిటీ మీద ఆయనకి ఇస్తున్నారు, నాకేం లేదని నా బాధ కాదు. నేను అన్ని కమ్యూనిటీల్లో నేను సీనియర్ నాయకుడిని తెలుగుదేశం పార్టీకి, పూర్వ కమ్యూనిటీలో కూడా నేను సీనియర్ నాయకుడినే. ఆ మల్లయ్యన గురించి అది విషయం అదంతా తప్పు, అది ఇంక అది ఆయన తప్పు. ఆయన ఇప్పుడు పెద్ద పెద్ద ఆయన ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా పార్టీలో మేము ఉండాల్సిందే. నామినేట్ పదవి కొన్ని పూర్తయినా నాకు ఇస్తాడని ఆశ ఉండింది, నాకు ఇస్తాడని కూడా ఫుల్ ఆశతో ఉన్నాను. జయనాథ్ వాళ్ళ కుటుంబానికి చేసిన సాయానికి, తెలుగుదేశం పార్టీకి నేను కృషి చేసినటువంటి సాయానికి నాకు ఖచ్చితంగా నా నామినేటెడ్ పదవులు, చైర్మన్ పదవులు ఇస్తాడని ఆశిస్తున్నాను ఆశిస్తున్నాను.
ఇప్పుడు ప్రధానంగా మీరు ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి నుంచి మీరు ప్రధానంగా ఏం ఆశిస్తున్నారు?
ఇదే ఇప్పుడు నామినేటెడ్ పదవులు వచ్చాయి కాబట్టి market yard main, Yemmiganur market yard main,
ఏ మార్కెట్ యార్డా? అదే నా అంటే నామినేట్ పోస్టులు
Nominated అంటే చాలా ఉన్నాయి.
నియోజకవర్గంలో ఎమ్నూరు మార్కెట్ యార్డ్ మెయిన్.
రెండు
మండలం అంటే సొసైటీస్ రెండు ఉన్నాయి, ఖైరవాడి, గోడియన్ల సొసైటీస్లో కూడా నాకు ఆశ ఉంది.
అంటే వాటితో పాటు ఇప్పుడు రాసి ఉంది ఇప్పుడు మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇస్తాను ఆయన హామీ ఇచ్చిన అంటున్నారు కదా,
మరి అది దాన్ని ఏది ఇచ్చినా ఒకటి ఇస్తారు, రెండు ఇస్తారా?
ఏదో ఒకటి.
మళ్ళీ వాటితో పాటు మళ్ళీ సొసైటీ అడుగుతున్నారు కదా.
ఆమె అయితే నాకు ఇచ్చినాడు, ఆమె అయితే నేను అబద్ధం చెప్పను. హనుమంత్ గారు నీకు హామీ ఇస్తాను, నీకు ఏదో ఒకటి సొసైటీ, సొసైటీ కాదు ఏదో నామినేటెడ్ పదవుల్లో, స్టేట్ నామినేటెడ్ అయితేనేమి, జిల్లా నామినేటెడ్ అయితేనేమి, ఈ నియోజకవర్గం నామినేటెడ్ అయితేనేమి నీకు సాయం చేస్తాను హనుమంతు అన్ని విధాలు అని చెప్పేసి
అంటే నీకు ఏ దాని మీద ఆశ ఉందా?
నాకు ఆశ ఉంది. మార్కెట్ ఎమ్మిగనూరు మార్కెట్ యార్డ్ మీద ఆశ ఉంది.
నా మీద ఆశ ఉంది.
అది లేని పక్షంలో
అది లేని పక్షంలో ఇంక పార్టీ నిర్ణయానుసారం నాగేశ్వర రెడ్డి గారు తీసుకున్న నిర్ణయానుసారంగానే నేను ముందుకు పోతాను.
లేదా సింగిల్ విండో
ఇది సింగిల్ విండో చెప్తుంది కదా, సింగిల్ విండోస్ అయితే
మార్కెట్ యార్డ్ లేని పక్షంలో single window main లేదు.
market yard main, single window పెద్ద నాకు ఆశ, ఎప్పుడో నాకు వచ్చేది సింగిల్ విండో. నేను నేను ఆశ ఇంకా ఫైనల్ ఆశ అది. ఇంకా అందులో నా రాజకీయ జీవితంలో ఏది ఆశించలేదు, ఇప్పుడు ఆశిస్తున్నాను. జయనాథ్ రెడ్డి మాట ఇచ్చినాడు, ఆయన అడుగుజాడల్లోనే నేను నడిచినాను తెలుగుదేశం పార్టీ కోసం. వాళ్ళ ఫాదర్ అడుగుజాడలో కూడా చెప్తే కదా, ఏది ఆశించకుండా పోయిన కుటుంబంలో ఈరోజు ఎవరినో షాడో ఎమ్మెల్యే పెట్టుకొని డబ్బులు తింటాడని ఇది ఇంట్లో ఏది లేదని చెప్తున్నా. మీకేదైనా కొంచెం దాంట్లో అడ్జస్ట్మెంట్ నేను ఎంత
విధంగా ఎమ్మిగనూరు మార్కెట్ యార్డ్ కానీ సింగిల్ విండో కానీ ఒకవేళ రాని పక్షంలో, కుదరని పక్షంలో గాజుల హనుమంతు గారి ప్రయాణం, రాజకీయ ప్రయాణం ఏ విధంగా ఉంటుంది?
రాజకీయ ప్రయాణం కూడా లాస్ట్ మూమెంట్లో నేను ఇంక తెలుగుదేశంలోనే రాజకీయ ప్రయాణం చేస్తాను తప్ప ఇంకా ఏదే ఏం ప్రయా ఆశ లేదు నాకు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.